నమః. విజ్ఞానం మనల్ని శక్తివంతుల్ని చేస్తే మంచి వ్యక్తిత్వం మనకి గౌరవం కలిగేలాగా చేస్తుంది. చేయాల్సిన పని గురించి తెలుసుకోవటం వివేకం, ఎలా చేయాలో నేర్చుకోవటం నైపుణ్యం, ఎలాగైనా పూర్తి చేయటం సద్గుణం. అయితే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది మనకి అనాదిగా వస్తున్నటువంటి ఒక శాస్త్రం. మనకి పురాణ కాలం నుండి కూడా ఒక బృహత్తరమైనటువంటి శాస్త్రం. దేవతలు కూడా ప్రతి ఒక్క విషయంలో ఆచరించినటువంటి శాస్త్రం. అయితే వేదాంగాలలో ఒక అంగం జ్యోతిష్య శాస్త్రం. కాబట్టి ఒక అంగం లేకపోయినా కానీ అది ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, ఆ వ్యక్తికి శరీర భాగాలలో ఒక్క భాగం లేకపోయినా కానీ అది అంగవైకల్యమే. అదేవిధంగా వేదంలో కూడా జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది ఒక అంగం కనుక లేకపోతే అది కూడా అంతే. కాబట్టి ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం వేదాంగాలలో ఒక అంగం. కాబట్టి అందుకనే జ్యోతిష్య శాస్త్రానికి ఇంత ప్రాముఖ్యత. ఈ బృహస్పతి యొక్క గురు నిర్ణయం ప్రకారం దేవతలు కూడా ఆచరించేటటువంటి వారు. గ్రహాల స్థితిగతులను బట్టి గ్రహాలలో బృహస్పతి దేవగురువు. ఆ దేవగురువు ఏదైతే చెప్పేవారో దాన్నే దేవతలందరూ కూడా ఆచరించేటటువంటి వాళ్ళు. శాస్త్రం ప్రకారం గ్రహస్థితిని బట్టి వ్యక్తి కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ముందుగానే తెలుసుకొని దాని ద్వారా కొన్ని ఉపశాంతులు చేసుకునేటటువంటి వారు. అదేవిధంగా మానవులకు జ్యోతిష శాస్త్రం ఒక కొలమానం, థర్మామీటర్ లాంటిది. మనకి నక్షత్రాన్ని బట్టి గ్రహగతులను బట్టి ముందుగానే మంచి చెడులు తెలుసుకొని మనం కొన్ని జాగ్రత్తలు తీసుకునేటటువంటి ఒక పరికరం లాంటిదే జ్యోతిష శాస్త్రం. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక విధంగా అందరికీ ఒక కొలమానంలాగా ఉపయోగపడేటటువంటి శాస్త్రం. ఇప్పుడు మానవులకి ఏ విధంగా అయితే జన్మ నక్షత్రాలు ఉంటాయో అదేవిధంగా దేవతలకు కూడా జన్మ నక్షత్రాలు ఉంటాయి. ఆ జన్మ నక్షత్రం రోజున దేవతలకు కూడా కొన్ని అలంకారాలు చేస్తూ ఉంటారు, కొన్ని దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కొన్ని ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటారు. ఉదాహరణకి కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. రోహిణీ నక్షత్రం శ్రీకృష్ణ భగవాను నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం భైరవుడు పరమేశ్వరుని యొక్క నక్షత్రం. పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రుని నక్షత్రం. పుష్యమి నక్షత్రం దక్షిణామూర్తి మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం ఆదిశేషుని యొక్క నక్షత్రం. హస్తా నక్షత్రం గాయత్రి అమ్మవారి నక్షత్రం. పోతే ఉత్తరాషాఢ నక్షత్రం మహాగణపతి నక్షత్రం. ఈ విధంగా విష్ణుమూర్తిది శ్రవణం నక్షత్రం. ఈ విధంగా కొన్ని దేవతల యొక్క నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఆ నక్షత్రాల ప్రకారమే మనకి కొన్ని దైవ కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ జ్యోతిష శాస్త్రం మనకి చాలా విధాలుగా ఉపయోగపడేటట్టు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు జ్యోతిష శాస్త్రాన్ని అనేక విధాలుగా ఉపయోగించుకున్నారు. అనేక విధాలుగా దానికి సంబంధించినటువంటి యాగాలు, యజ్ఞాలు, అశ్వమేధ యాగం లాంటివి కూడా చేశారు. కాబట్టి ఏంటంటే మందుని మనం ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటామో జ్యోతిష శాస్త్రాన్ని కూడా ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి దేవతలకి మనుషులకి మంచి చెడులు ఏ విధంగా అయితే జరుగుతాయో దేవతలకు కూడా మంచి చెడులు జరుగుతాయండి. ఆ జరగబట్టే ఒక అవతారం నుంచి ఇంకొక అవతారానికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు విష్ణుమూర్తి ఉన్నారనుకోండి, విష్ణుమూర్తి భృగు మహర్షి వచ్చి ఆయన పాదంతో తన్నిన తర్వాత కదా ఆయనకి వేరే అవతారం అనేటటువంటిది వెంకటేశ్వర స్వామి అవతారం ప్రారంభమైంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా గ్రహాల యొక్క ప్రభావం దేవతల మీద కూడా ఉంటుంది. అందుకనే ఒక్కొక్కసారి పరమేశ్వరుడు వెండి కొండల మీద ఉండాల్సినటువంటి పరమేశ్వరుడు చెట్టు తొర్రలోకి వెళ్ళి కూర్చున్నారంటే ఏమిటో ఆలోచించండి. శనిగ్రహం యొక్క ప్రభావం వలన వెండి కొండల మీద ఉండాల్సినటువంటి వారు చెట్టు తొర్రలోకి వెళ్ళి కూర్చున్నారు. కాబట్టి వాళ్ళు దేవతలు కాబట్టి ఎన్ని గ్రహాల యొక్క ప్రభావాలు వచ్చినా కానీ వారు అవన్నిటినీ తట్టుకొని వాళ్ళనే నియమించేటటువంటి స్థితికి వెళ్ళారు దేవతలు. కాబట్టి ఈ జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది అందరికీ కూడా మనం కొలమానంలాగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఈరోజు మిధున రాశి గురించి తెలుసుకుందాం. మిధున రాశి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది? అయితే ఇక్కడ ఒక్క విషయం అండి, మనం శాస్త్రం తెలుసుకునేటప్పుడు మంచి కానీ చెడు కానీ ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీకు డాక్టర్ షుగర్ ఉన్నది అని చెప్పారనుకోండి. ఎప్పుడైతే డాక్టర్ మీకు షుగర్ ఉందని చెప్పారో మీరు సాధ్యమైనంత వరకు మీరు తీపి తినటానికి ఇష్టపడరు, తీపిని విసర్జిస్తారు. ఎప్పుడైతే తీపిని విసర్జిస్తారో మీకు షుగర్ కంట్రోలింగ్లోకి వస్తుంది. అంటే మీకు ఎప్పుడైతే డాక్టర్ చెప్పటం వలన తీపి తగ్గించి తింటున్నారో, ఇక్కడ కూడా బ్యాడ్ పీరియడ్స్ గుడ్ పీరియడ్స్ జరిగేటప్పుడు మీరు దానికి తగినటువంటి కొన్ని ఉపశాంతులు, దైవ కార్యక్రమాలు కనుక చేసినట్లయితే ఆ గ్రహస్థితిని మీరు దాటగలుగుతారు. దైవ బలం వల్ల గ్రహస్థితిని కంట్రోలింగ్ చేసుకునేటటువంటి శక్తి మీకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం మిధున రాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. బృహస్పతి మే నుండి జన్మరాశినందు అంటే మిధున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఎప్పుడైతే మిధున రాశిలోకి బృహస్పతి ప్రవేశిస్తున్నారోనండి, శారీరక రుగ్మతలు పోతే మానసికమైనటువంటి ఆందోళన, టెన్షన్లు, పెద్దవారికి ఆరోగ్య లోపాలు, విద్యార్థులకి విద్యాస్థానంలో ఎంత చదివినా కానీ గుర్తు లేకపోవటం, గుర్తు ఉన్నటువంటిది రాయలేకపోవటం, అసలు విద్య మీదనే ఇంట్రెస్టు ఆసక్తి లేకపోవటం, గవర్నమెంట్ ఉద్యోగులకి వారికి అధికారుల నుండి ఒత్తిళ్ళు వాళ్ళ మీద ఎక్కువ అవ్వటం, కుటుంబ స్థానంలో భార్యాభర్తలిద్దరి మధ్యన కొన్ని అపార్థాలు, ఈ విధంగా కొన్ని మానసికమైనటువంటి చికాకులు, టెన్షన్లు బృహస్పతి రాశిలో గ్రహ సంచారం చేయటం వల్ల ఏర్పడుతూ ఉంటాయండి. కాబట్టి ఏమిటంటే వాహనాలు జాగ్రత్తగా వాడండి. గురువు రాశిలో ఉండటం వలన పోతే మీరు సమయానికి నిద్రాహారాలు, భోజనం లేకుండా కొద్దిగా శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు దైవ కార్యక్రమాలు చేయటానికి ప్రయత్నం చేయండి. పోతే మార్చి 29వ తారీఖు నుండి శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రారంభమవుతున్నాడు, ప్రవేశిస్తున్నారు. ఎప్పుడైతే మీనరాశిలోకి శని ప్రవేశిస్తారోనండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఉపయోగం లేనటువంటి చోట్లకి ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. పోతే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అయితే ఉద్యోగం వచ్చినా కానీ స్థిమితంగా నిలబడదు. ఒత్తిళ్ళు ఎక్కువైతాయి. అధికారుల మూలకంగా కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని చికాకులు వస్తాయి. ఆ వృత్తి ఉద్యోగ స్థానాలలో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ కొద్దిగా ఎదుర్కొనేటటువంటి స్థైర్యం మీకు ఉండాలంటే కొన్ని మీరు దైవ కార్యక్రమాలు చేయాలి. చేస్తే మీరు ఈ యొక్క బ్యాడ్ పీరియడ్ నుంచి బయటికి రాగలుగుతారు. అయితే రాహుకేతువులు ఇద్దరూ కూడా మే 18వ తారీఖు నుండి కుంభరాశిలోను సింహరాశిలోను సంచరించడం వలన మీకు కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యల్ని మీరు ఎదురీదగలుగుతారు. ఆర్థికంగా మీకు ఆదాయం ఎంత వచ్చినా వ్యయం దానికి దానికి రెట్టింపు అవుతూ ఉంటుంది. పోతే వాహనాలు చాలా జాగ్రత్తగా వాడుతూ ఉండండి. విద్యార్థులు బాగా కష్టపడి చదివితే కానీ మీరు ఫలితాలు పొందలేరు. పోతే ప్రతి వ్యక్తికి కూడా ఈ రాశి వారికి అనారోగ్య సూచనలు, తల, కళ్ళు, ఉదరము, ఎముకలు వీటికి సంబంధించినటువంటి ఆరోగ్య రూపాలు వచ్చును. కాబట్టి వాహనాలు కూడా జాగ్రత్తగా ఉపయోగించండి. మీరు రుణస్థానంలో కానివ్వండి, ధన విషయంలో కానివ్వండి, మధ్యవర్తిగా వ్యవహరించడం మంచిది కాదు. బంధువుల వలన కానీ స్నేహితుల వల్ల కానీ మీకు కొన్ని అకారణ కలహాలు వస్తాయి. కొంతమందికి కోర్టు పరంగా కానివ్వండి, పోలీసు వ్యవహారాలు కానివ్వండి వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కోర్టు విషయంలో కానీ పోలీసు వ్యవహారాల్లో కానివ్వండి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఈ గురువు బలహీనంగా ఉండటం వలన, శని దశమంలో బలహీనంగా ఉండటం వలన, రాశిలో మిధున రాశిలో గురువు బలహీనంగా ఉండటం వలన మీరు నిత్యం దీపారాధన, నువ్వుల నూనెతో దీపారాధన చేయటం కానీ, మీరు నిత్యం చేసుకునేటటువంటి నిత్య పూజని ఆపటం కానివ్వండి చేయకండి. మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధునికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి. కాబట్టి మీరు ఎక్కడన్నా సత్యనారాయణ స్వామి గుడి ఉన్నా ఆ గుడిలో మీరు ప్రదక్షిణాలు చేయండి, లేదా సత్యనారాయణ స్వామి స్తోత్రం పారాయణ చేయండి, లేదా విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరనామాలు ఏదైనా సరే దాన్ని పారాయణ చేస్తూ ఉంటే కొంత దోషం తగ్గుతుంది. పోతే మీరు చిన్నపిల్లలు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. వచ్చినప్పటికీ రాహుకేతువులు కొద్దిగా బలంగా ఉండటం వలన, రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు బలంగా ఉండటం వలన ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మీరు ఎదుర్కొనగలుగుతారు. ఇక్కడ మీరు మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారు పగడం రాయి ఉంగరం పెట్టండి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు గోమేధికం రాయి ఉంగరం పెట్టండి. పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు కనకపుష్యరాగం ఉంగరం పెట్టండి. అయితే పగడం రాయి ఉంగరం ఎడమ చేతి ఉంగరపు వేలుకి ధరించండి. దానికి జపాలు తర్పణాలు అన్నీ చేయించి పోతే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు రాహు జపాలు తర్పణాలు అన్నీ చేయించి కుడి చేతి మధ్య వేలికి గోమేధికం ధరించండి. పునర్వసు నక్షత్రం వాళ్ళు పుష్యరాగాన్ని గురు జపాలు తర్పణాలు అన్నీ చేయించి కుడి చేతి చూపుడు వేలికి ధరించండి. ధరించినట్లయితే మీకు నవగ్రహాలు, నవరత్నాలు, నవధాన్యాలు ఒకదానికొకటి అనుసంధానంగా ఉంటుంది. కాబట్టి ఏమిటంటే కొంత చెడు ప్రభావాన్ని తగ్గించేటటువంటి అవకాశాలు ఈ మూడు రాళ్లకి కూడా ఉన్నాయి. అయితే ఒకటి ఇక్కడ ఏమిటంటే తొక్కితే రాయి పూజిస్తే భగవంతుడు అన్నారు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, మనం మూలమంత్రంతో చేసేటటువంటి జపం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక గుళ్ళోకి వెళ్ళామనుకోండి, ఆ గుళ్ళో విగ్రహం కంటే కూడా విగ్రహం కింద ఉన్నటువంటి యంత్ర బలమే చాలా గొప్పది. ఆ యంత్ర బలమే మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. మీరు అనుకున్నటువంటి కోరికలు సిద్ధించడానికి కూడా అవకాశం వస్తుంది. కాబట్టి మీరు నిత్యం ఏదో ఒక దేవాలయానికి, లేదా శివాలయానికి, లేదా సత్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళి మీరు తప్పకుండా అక్కడ ప్రదక్షిణాలు సాయంత్రం 6 గంటల నుంచి 7:30 లోపల, దాన్ని ప్రదోషకాలం అంటారు. ఆ ప్రదోషకాలంలో మీరు చెయ్యండి. చేస్తే మీకు అన్ని విధాలా ఉపయోగపడి మీరు ఉత్తమ స్థితికి వస్తారు. ఏది ఏమైనప్పటికీ మీరు విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వారు పెద్దవారు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు పై అధికారుల యొక్క ఒత్తిళ్ళు ఎక్కువైతే కొంత జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి వాహనాలు ఎక్కువగా ఉపయోగించొద్దని చెప్పండి. పోతే స్త్రీలు కూడా కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోండి. మెడికల్ ట్రీట్మెంట్ చాలా అవసరము. ఔషధ సేవ తప్పకుండా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏమిటంటే గర్భస్రావం జరగకుండా కొంత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏది చేసినప్పటికీ దైవ కార్యక్రమాలు మిమ్మల్ని గ్రహాల యొక్క స్థితిగతుల నుండి కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి ఏమిటంటే మీరు ఈ విధంగా చేసి దైవ బలం వల్ల గ్రహ బలం తగ్గి మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దైవాన్ని నమ్మండి. దైవాన్ని నమ్మి కాన్సన్ట్రేషన్గా మీరు చేయగలిగేటటువంటి 5 నిమిషాలు పూజ అయినా చెయ్యండి. మీకు ఈ గ్రహాల యొక్క కంట్రోలింగ్ జరిగి మంచి ఫలితాలు పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కాశీనాథ సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.